Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక తొంభై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. మెద తొంభై పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై నుంచి ముప్పై కేజీల బరువుతోటి ఉన్నాయనేసి చెప్తున్నారు. మొత్తం తొంభై పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు ఇరవై నుంచి ముప్పై కేజీల బరువుతోటి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇది లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, అలాగే ఎర్ర పొట్టేళ్ళు కూడా మనకు అందుబాటులో అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది తెలంగాణ స్టేట్ మెదక్ డిస్టిక్ చేగుంట అండి. Telangana district Telangana state Medak district Chegunta village నుంచి మొత్తం తొంభై పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను అనేసి చెప్పినారండి. కేజీ వచ్చేసి నాలుగు వందల రూపాయలుగా చెప్పినారు. Four hundred rupees per K G live weight. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తానని చెప్పినారు. పది, ఎనిమిది అలా ఎంత కావాలన్నా.